Andhra Pradesh రాష్ట్రాన్ని టూరిజం హబ్గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం సామర్లకోట భాస్కర్ కాలనీ వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ సూర్య ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి విచ్చేసే మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్పతో కలిసి కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక చాళుక్య కుమారరామ భీమేశ్వరం స్వామి ఆలయ పరిసరాలను పరిశీలించారు. అనంతరం శ్రీ భీమేశ్వర అన్నదాన ట్రస్ట్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు విదేశీ కంపెనీలతో సమ్మిట్లు ఏర్పాటు చేసి మూడు ఎంఓయూలు కుదుర్చుకోవటం జరిగిందని అన్నారు. కాకినాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రాంతాల్లో పర్యాటక రంగాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంత్రివర్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు, అదేవిధంగా Kakinada urban development authority chairman Shri Tummala Babu గారు, శ్రీ సూరిబాబు రాజు గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి యాభై మంది కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ప్రైవేట్ ఫంక్షన్ కోసం, ఒక ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, అది ప్రజలందరికీ ఉపయోగపడే స్థాయిలో ఆ హాల్ని నిర్మించడం అనేది చాలా ఆనందకరమైన విషయంగా భావిస్తూ, ముఖ్యంగా ఈరోజు పర్యాటక శాఖని అభివృద్ధి చేయడానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు మనం చేస్తున్నటువంటి సందర్భం. దానికోసమే ఇవాళ రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్లు కానీ, సెంట్రలైజ్డ్ మీట్ విజయవాడలో కానీ ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల క్రితం విశాఖపట్నంలో ఏర్పాటు చేసినటువంటి ఇన్వెస్టర్స్ మీట్లో రమారమి ఎనిమిది ఎంఓయూలు కూడా చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఒక వెయ్యి రెండు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఈ ఎనిమిది ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అందులో రెండు వేల ఐదు వందల అరవై ఏడు మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం దొరుకుతుంది. ఎనిమిది వందల ఇరవై ఐదు హోటల్ గదులు నిర్మించడానికి కూడా ఈ కార్యక్రమంగా తీసుకున్నాం. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, విశాఖపట్నం, తిరుపతి, ఇతర ప్రాంతాల్లో, అమరావతి ప్రాంతాల్లో ఈ గదుల నిర్మాణం జరుగుతుంది. పర్యాటక రంగం అభివృద్ధి జరుగుతుంది. దీంతో పాటు రాబోయే రోజుల్లో పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ప్రైవేట్ పెట్టుబడిదారులను కూడా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఏ రకంగా అయితే మనం పర్యాటక రంగంలో నష్టపోయామో దాన్ని పూడ్చుకోవడానికి, తద్వారా పర్యాటక రంగాన్ని పరుగులు పెట్టించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి చొరవ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నటువంటి సహకారం, ఈ రెండు ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ అంశాలు. దాంతోపాటు ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి నూతన పర్యాటక విధానాన్ని ఏర్పరచడం, టూరిజం పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి గాను ఐదు సంవత్సరాలకు గాను ఈ పాలసీని కొత్తగా రూపొందించడం జరిగింది. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే పర్యాటక రంగాన్ని కూడా పరిశ్రమలకి ఏ రకమైన స్థాయి ఉంటుందో ఆ స్థాయి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఒప్పుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పరిశ్రమలు స్థాపించేటప్పుడు ఏ రకంగా అయితే ప్రభుత్వపరమైనటువంటి ప్రోత్సాహం ఉంటుందో, అవి రాయితీలు ఉంటాయో, అదే రాయితీలు పర్యాటక రంగంలో ప్రాజెక్టులు కూడా ఇవ్వాలనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. దాని ప్రకారం వాళ్ళకి విద్యుత్తులో రాయితీలు, ట్యాక్సుల్లో రాయితీలు, జిఎస్టీలో రాయితీలు, మున్సిపల్ ట్యాక్సుల్లో రాయితీలు ఇవన్నీ వస్తాయి. తద్వారా సింగిల్ విండో ద్వారా ఏ కొత్త పర్యాటక ప్రాజెక్ట్ నిర్మించాలన్నా ఆ ప్రాజెక్ట్ ని వెంటనే నిర్మించడానికి అవకాశం జరుగుతుంది అనేటువంటి మాట ఈ పాలసీలో తీసుకొస్తాం. ఈ రకంగా చూసుకుంటే రాష్ట్రంలో మొత్తంగా మనం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ఇరవై ఐదు థిమాటిక్ అప్రోచెస్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు సర్క్యూట్స్ ఏర్పాటు చేయాలని, అంటే ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ ఇప్పుడు ఈ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ దర్శనానికి వచ్చిన వాళ్ళు సాధారణంగా అయితే ఏంటి, ఉదయం వచ్చి దర్శనం చేసుకుని మధ్యాహ్నం వెళ్ళిపోతారు. ఎందువల్లనంటే ఇక్కడ సరైనటువంటి వసతి సౌకర్యాలు లేకపోవటము, లేకపోతే వాళ్ళు చూడదగ్గ ప్రదేశాల గురించి వాళ్ళకి తెలియకపోవటము అలాంటివి జరుగుతాయి. ఇప్పుడు మేము తీసుకున్న పాలసీ ప్రకారం జరిగేది ఏంటంటే ఒక పుణ్యక్షేత్రానికి దర్శనం కోసం వచ్చినటువంటి సందర్శకుడు అక్కడ ఆ ప్రాంతంలో కనీసం రెండు మూడు రోజులు ఉండే విధంగా మనం చేయాలి. అంటే ఇక్కడి నుంచి దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళి